Hari ఓం. Vedanta Vignanamu పాఠము 11. మనశ్త్యాగము వలనే మోక్ష ప్రాప్తి అనగా బ్రహ్మ ప్రాప్తి, బాహ్య వస్తువుల త్యాగం వలన కాదు. దీనికి ఒక ఉదాహరణ. పూర్వము మిథిలాధిపతి అయిన జనక మహారాజు తన దేశమందరి పండితులు, తత్వజ్ఞులు, వేదాంతులు వచ్చి తనకు ఒక క్షణకాలంలో అనగా గుర్రపు రికాబులో ఒక కాలు పెట్టి రెండవ కాలు అవతలి రికాబులో ఉంచుకో ఉండే లోపల బ్రహ్మజ్ఞానమును ఉపదేశించవలెనని ఆదేశించాడు. అది అనుభవపూర్వకముగా ఉండవలెను. అట్లు చేయజాలనిచో పండితులు, తత్వజ్ఞులు, వేదాంతులు అందరూ దేశమును వదిలి వెళ్ళవలయునని శాసించెను. అచ్చటి పండితులు అట్టి సామర్థ్యం లేని వారగుట వలన దేశ బహిష్కారమునకు భయపడి చింతాక్రాంతులై ఉండిరి. ఆ సమయమున అష్టావక్రుడు అను మహర్షి అచ్చటికి వచ్చెను. తాను జనకునకు బ్రహ్మజ్ఞానమును బోధించగలనని చెప్పి జనకుని వద్దకు చెనెను. జనకుని సమీపారణ్యమునకు నిర్జన ప్రదేశమునకు తీసుకుని పోయెను. బ్రహ్మోపదేశమునకు నిర్జన ప్రదేశం అనన్యము అవశ్యము కదా. అందుచేత సైన్యమును దూరముగా ఉంచెను. జనకుడు గుర్రమునెక్కి ఒక కాలు రికాబులో నుంచి రెండవ కాలు రెండవ రికాబులో ఉంచే లోపల బ్రహ్మానుభూతి కలగవలెను అని ఆదేశించాడు. వెంటనే అష్టావక్రుడు జనకుని గురుదక్షిణ అడిగాడు. ఏమి కావలసినా దాన్ని తీసుకోనమని జనకుడు చెప్పాను. వెంటనే అష్టావక్రుడు జనకుని, నీ మనస్సును నాకు ఇచ్చివేయము అని. సరేనని వెంటనే మనస్సును త్యజించెను జనక మహారాజు. అంతే, గుర్రముపై జనకుడు సమాధి స్థితిలోకి పోయినాడు. బ్రహ్మానుభూతి పొందినాడు. నిశ్చలంగా ఆ గుర్రముపై నుండిపోయినాడు. మహర్షి వెళ్ళిపోయినాడు. కొంతసేపటికి ఎంతదనుక మహారాజు రాని కారణమున సైన్యము మహారాజును వెతుకుచూ వచ్చి నిశ్చలంగా గుర్రంపై కూర్చున్న మహారాజును చూచి ఆ ఋషి ఏదో సమ్మోహ మంత్రమును ప్రయోగించేవాడని ఆయనను వెతికి పట్టుకుని వచ్చింది. అష్టావక్రుల వారు జనకుని తాకినంతనే ఆయన ఈ బాహ్య స్మృతిలోకి వచ్చాను. అప్పుడు జనకునితో ఆ ఋషి, జనక మహారాజా, అడిగినంతనే మనత్యాగము చేయగల పరిశుద్ధ హృదయమును సంపాదించుకుంటివి. బ్రహ్మానుభూతికి పరిపక్వ స్థితికి రాగలివితివి. ఒక పదార్థమును పరిత్యజించినటులా నీ మనస్సును త్యజించగలిగినావు. నీవు ధన్యుడవు. ఇట్టి అమనస్క స్థితి అదే ఆత్మానుభూతికి అవసరము. మనస్సును తొలగించినచో మిగిలినది ఆత్మయే గదా. అట్టి ఆ ఆత్మానుభూతియే మోక్షము. నీవు మోక్షమునకు ఉత్తమాధికారివి అని మనోలయమును గురించి వివరించి అష్టావక్రుడు వెళ్ళిపోయినాడు. స్వస్తి.